ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తున్నాం రాజమహేంద్రవరం ఆర్ట్స్ కళాశాల మైదానం. ఈ మైదాన ప్రాంతం అంతా కూడా జన సైనికులతో నిండిపోయింది. జనసేన ఆవిర్భావ సభ యుద్ధ శంఖారావాన్ని పూరిస్తూ పవన్ కళ్యాణ్ ఏర్పాటు చేసిన బహిరంగ సభను చూడొచ్చు. అయితే ఈ సభకి సంబంధించి ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో ఈ ఆర్గనైజర్స్ తీసుకున్న కొన్ని భద్రతకు సంబంధించిన తీసుకున్న ఈ బారికేడ్స్ మనం చూడొచ్చు. ఐరన్ బారికేడ్స్ మనం ఏదైనా గృహ నిర్మాణానికి సంబంధించి లేకపోతే ఏదైనా అపార్ట్మెంట్లు కడుతున్నప్పుడు ఏర్పాటు చేసే తరహాలో ఈ రేకులు పెట్టడం జరిగింది. ఇది ప్రమాదకరమైన రేకులుగా అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ విషయంలో గతంలో జరిగిన సంఘటనలు కానీ, చిరంజీవి వచ్చిన సందర్భంలో జరుగుతున్న సంఘటనలు కానీ, తొక్కిసలాటలు ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయన్న సమయంలో ఇలాంటి బారికేడ్స్ ఎవరు ఏర్పాటు చేయరు. ఈ వాస్తవంగా 10 మంది తోస్తే పడిపోవడానికి సపోర్ట్ లేని బారికేడ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ గ్రౌండ్ పాడు చేస్తారు, ఇక్కడ ట్రాక్ తయారవుతుంది ఆర్ట్స్ కళాశాలలో, ఈ ట్రాక్ పాడవుతుందనే ఉద్దేశంతో ఇక్కడ ఆర్గనైజర్స్కి కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఆ సూచనలకు అనుగుణంగా ఈ భద్రతకు సంబంధించి ఇవన్నీ ఏర్పాటు చేసినట్లు జన సైనికులు నుంచి సమాచారం అందుతుంది. ముఖ్యంగా సభకు సంబంధించిన పరిస్థితి చూస్తే, ఇక్కడ కొంతమంది మాట్లాడుతున్న పరిస్థితి చూస్తే రాబోయే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ విజయం సాధిస్తారా లేదా అన్నది ముఖ్య విషయం కాదు. రాబోయే 25 ఏళ్ల వరకు ఆయన రాజకీయ ప్రస్థానం కొనసాగిస్తారు కాబట్టి అప్పటి వరకు ఆయన వెనుక తాము ఉంటామని చెప్పి జన సైనికులు భరోసా ఇస్తున్నారు. అధికారం కోసం జనసేన ప్రాకులాడటం లేదు, ఎప్పుడు అధికారం వచ్చినా పర్వాలేదు, ప్రజల అందరికీ సేవ చేయాలనే ఉద్దేశాన్ని ఇక్కడ చాలామంది చెప్తున్నారు. ఇది ఒక మంచి పరిణామం. ఆ స్థాయిలో పవన్ కళ్యాణ్ ఇస్తున్న స్పీచెస్ కావచ్చు, శిక్షణ కావచ్చు, పలు సందర్భాల్లో ఆయన బహిరంగ సభల్లో మాట్లాడుతున్న విధానం నేరుగా జన సైనికుల్లో బాగా చొచ్చుకుపోయిందనే అభిప్రాయం క్లియర్గా మనం గమనించవచ్చు. ఎందుకంటే వాళ్ళు అధికారం ముఖ్యమంత్రి కావాలన్నది మా నాయకుడికి అవసరం లేదు, మా నాయకుడు రేపు రాబోయే ఎన్నికల్లో ఎన్ని సీట్లు వచ్చినప్పటికీ క్రియాశీలకంగా చాలా ఇంపార్టెంట్ రోల్ వహించే అవకాశం ఉంది. పూర్తి స్థాయి మెజార్టీ రెండు ప్రధాన పార్టీలు tdp కానీ ycp కానీ సాధించకపోవచ్చు. అప్పుడు జనసేన కర్ణాటక తరహాలో చాలా కీ రోల్ వహించే అవకాశం ఉంది. ఆ సమయంలో ముఖ్యమంత్రి అయినా ఆశ్చర్యం లేదు, లేకపోవచ్చు. దానికోసం మేము మా ప్రయత్నం చేయటం లేదు, మార్పు కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం అనే అభిప్రాయం ఎక్కువ మంది జన సైనికులు వ్యక్తం చేయడం జరిగింది. అయితే ఇక్కడ భిన్నంగా కనిపిస్తున్న వాతావరణం మిగతా రాజకీయ పార్టీల బహిరంగ సభకి, ముఖ్యంగా జనసైన్యం ఆధ్వర్యంలో జరిగే ఈ బహిరంగ సభలకి చాలా తేడా కనిపిస్తుంది. దాదాపు 10-12 ఏళ్ల వయసు నుంచి 30 ఏళ్ళు 35 ఏళ్ల లోపు వయసున్న యువకులు 80% పైగా ఈ సభలకి ఆడ మగ తేడాలు అంతా కలిసి ఇక్కడ ఈ సభలకి పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. వీరందరూ కూడా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ని ఎన్నిసార్లు చూసినప్పటికీ మళ్ళీ మళ్ళీ చూడాలనే తాపత్రయం. ఇప్పటికే జిల్లాకి పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని యాక్టివ్ చేశాక 2018 నుంచి 19 నుంచి యాక్టివ్ చేశాక 2014లో ఆయన పార్టీ పెట్టినప్పటికీ ఇప్పుడు యాక్టివ్ చేశాక దాదాపు 5-6 సందర్భాల్లో తూర్పుగోదావరి జిల్లాకి వచ్చిన పరిస్థితి ఉంది. నేరుగా బహిరంగ సభలు అనేకం పెట్టడం జరిగింది. అన్ని చోట్లకి వీరంతా కూడా తరలి రావడం ఒక ఉద్యమంగా తీసుకుని వెళ్తున్న వాతావరణం మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి వాతావరణంలో ఈ రాబోయే 2019 ఎన్నికలు ఏ విధంగా ఆ దిశని దశని మార్చనున్నాయి, ఏపీ రాజకీయాలను ఏ విధంగా ప్రభావితం చేయనున్నాయి, జన సైన్యం నిర్వహించే పాత్ర ఏముంటుంది, వీర మహిళలుగా ఇందులో ప్రవేశించి చాలా కీ రోల్ వహిస్తున్న మహిళా నాయకుల పాత్ర ఏంటి, వీళ్ళందరూ ఓటింగ్కి పనికొస్తారా లేకపోతే ఈ ఉద్యమానికి మాత్రమే మిగులుతారా అన్నది రాబోయే ఎన్నికల ఫలితాలే తేల్చనున్నాయి. ముఖ్యంగా జన సైన్యం ఏ మేరకు సీట్లు సాధిస్తుందన్నది కూడా మనం అప్పుడే వేసి చూడాల్సి ఉంది. ఇది ఇక్కడ మనకి జన సైన్యానికి సంబంధించి ఒక జన సైనికుడు మనతో ఉన్నారు. మీరు ఏ ఊరి నుంచి వచ్చారు, ఏం చేస్తుంటారు?
రాజమండ్రి నుంచి కళామందిర్లో పనిచేస్తాను.
ఎలా మందిలో మీకు పవన్ కళ్యాణ్ అంటే ఫ్యానా లేకపోతే పవన్ కళ్యాణ్ జనసేన పెట్టిన తర్వాత అభిమానిగా మారారా?
మామూలుగా ఫ్యాన్ అండి, నెక్స్ట్ అభిమానంగా మారామండి. రాజకీయాల్లో కొత్త మార్పు తీసుకురావాలని జనసేన పవన్ కళ్యాణ్ గారు వస్తే ఏదో మంచి జరుగుతుందని అందరికీ ఆశపడుతున్నారు. అందరూ కూడా ఈ జనసేన పార్టీకి ఓటేస్తే అందరికీ మంచిగా లభించుతుందని, 25 సంవత్సరాలకి అంటే కిలో 2 రూపాయల బియ్యం ఇవన్నీ పక్కన పెట్టండి, 25 సంవత్సరాలు భవిష్యత్తు ఇస్తానంటున్నాడు పవన్ కళ్యాణ్. అది మనకు కావాలి, యువతకి కానీ పిల్లలకి కానీ చదువులకు కానీ వాటికి కానీ ముందు నేను పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన దానికి సందేశం బట్టే మేము ఇక్కడికి వచ్చామండి. ఈరోజు కూడా మేము షాప్ ఎగ్గొట్టి ఇక్కడికి వచ్చాం.
సో ఇప్పుడు రాజకీయాలు చూస్తుంటే ఖచ్చితంగా ఎలాంటి వాతావరణం మీకు కనిపిస్తుంది ఈరోజు?
మార్పు రావాలని కోరుకుంటున్నారు సార్.
మీరు కోరుకుంటున్నారు వచ్చే వాతావరణం ఉందా
ఉందండి, మార్పు కోరుకుంటున్నారు.
అంటే ఈ సంవత్సరం వస్తుందంటారా?
ఈ సంవత్సరం వస్తుంది, అంటే ఇందు ముందు సంవత్సరం రావాలి, కానీ ఏంటంటే అప్పుడు ఏదో పార్టీకి సపోర్ట్ ఇచ్చి ఆయన అలా చేశారు. కానీ ఇప్పుడు పార్టీకి సపోర్ట్ లేకుండా జనసేన కార్మికులు కానీ కర్తకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కావాలని జనసేన కోరుకుంటున్నారు. మార్పు రావాలి, మార్పు రావాలంటే పవన్ కళ్యాణ్ రావాలి.
సో ఇప్పుడు ఈ సభ వాతావరణం చూడొచ్చు, గతంలో జరిగిన బహిరంగ సభలు కావచ్చు, పవన్ కళ్యాణ్ స్పీచెస్లో చాలాసార్లు నాకు ముఖ్యమంత్రి కావాలని లేదు, జనంలో మార్పు రావాలి మీరు అన్నట్టే, లేకపోతే నేను క్రియాశీలకం కావచ్చు, కీ రోల్ వహించవచ్చు, ఈ తరహాలో చెప్తే రాజ్యాధికారం లేకుండా సాధించేది ఏమైనా ఉంటుందా?
రాజ్యాధికారం అంటే జనాలు పట్టం కట్టబట్టే కదండి. జనాలకి ఏంటంటే జనాలు పట్టం కట్టబట్టే పవన్ కళ్యాణ్ సీఎం అవుతాడో లేదో తర్వాత విషయం. ఏంటంటే జనాలు మార్పు కోసం వచ్చాడు ఆయన. జనాలు మార్పు కోసం వచ్చినప్పుడు ఆయనకి పట్టం కట్టాలి మనం మనందరం. ఆల్రెడీ అవినీతి పరిన జగను, చంద్రబాబు నాయుడు అందరూ అవినీతి పరులే, కానీ ఈయనకి ఏ అవినీతి పరులు లేదండి. ఉన్న దాంట్లో ఆయన ఆస్తులు పనిచేసుకొని అన్నీ చేసేసి రోడ్డున పడ్డాడు ఆయన. ఈయన జనం కోసమే వచ్చాడు, డబ్బుల కోసం కాదండి. టికెట్లు అమ్ముకుంటారని అందరూ అనుకుంటారు కానీ అమ్ముకోడు.
అలాంటి వ్యక్తే పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ ఇచ్చిన పార్టీ టికెట్లు గమనిస్తే చాలామంది పారిశ్రామికవేత్తలు, డబ్బున్న వాళ్ళే కనిపిస్తున్నారు. చాలా తక్కువ మంది చిరంజీవి గారు ఇచ్చినంత లిబర్టీగా ఇచ్చారు ఆయన టికెట్లు. నాకు అనిపిస్తున్న వాతావరణం 32 టికెట్లు అయినా అనౌన్స్ చేశారు. పార్లమెంటు స్థానాలు చూస్తే అంత పారిశ్రామికవేత్తలు లేకపోతే రియల్ ఎస్టేట్ స్టార్లు కనిపిస్తున్నారు. మిగతా పార్టీలకి దీనికి ఏం పోలిక కనపడటం
లేదు సార్, ఇది ఏంటంటే పార్టీని నమ్ముకున్న వ్యక్తి, పార్టీని ఏదో నిలబెట్టాలన్న టైపులో చెప్పారు తప్ప ఏదో అమ్ముకోవాలని చెయ్యాలన్న టైపు కాదు ఆయనది. జనాల కోసమే పనిచేస్తాడు.
అంటే అమ్ముకున్నారని అంటలేదు, ఇక్కడ ఆయన కూడా డబ్బు ఉన్న వ్యక్తులనే ప్రాధాన్యత ఇస్తున్న వాతావరణం కనిపిస్తుంది.
లేదు సార్, అదే డబ్బు ఉన్నదా లేదా, పలుకుబడి ఉందా లేదా, మంచి మంచి వ్యక్తే కాదని చూసే ఆయన టికెట్లు ఇస్తున్నాడు అంతే తప్ప ఇతని దగ్గర ఇంత డబ్బు ఉంది, ఆ డబ్బుతో ఈయన ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ మొత్తం జనాలు కొనొచ్చు అన్న టైపు కాదు, వ్యక్తి కాదు. కానీ ఏంటంటే నీతి నిజాయితీపరుడు, ఆయన కోసమే మేము పనిచేస్తాం. అలాగే మాకు ఆయన చెప్పిన ప్రకారంగా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానివ్వండి వాళ్ళందరూ కూడా నీతి నిజాయితీపరులు అయితేనే ఆయన టికెట్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు.
సో ఆశపడచ్చు అంటారు అయితే. అంటే ఇప్పుడు దాకా కనిపిస్తున్న వాతావరణం ఏమి మరి ఎలాంటిది పరిస్థితి?
ఆడపడుచులందరూ కూడా పైకి తెలియనట్టుంటారు కానీ 10,000 రూపాయలు అనౌన్స్ చేశాడు చంద్రబాబు నాయుడు. కానీ ఆ 10,000 రూపాయలు లొంగరండి. ఓన్లీ జనసేనకి ఓట్లు వేయడానికి చాలామంది మొగ్గు చూపుతున్నారు. ఎందుకు కొత్త తరం రావాలి, కొత్త మార్పు రావాలి అన్న టైపులో చేస్తున్నారు తప్ప వేరే ఉద్దేశం కాదు ఆయన. ఇది డబ్బు సంపాదించాలని సినిమాలో బోల్డ్ డబ్బు సంపాదించవచ్చు, ఆయనకి ఇమేజ్ అంతా చాలా ఉంది. అలాగే జనాల్లో కూడా ఇమేజ్ సంపాదించాలని ఇప్పుడు జనాల్లోకి వచ్చాడు ఆయన.
Thank you very much. మీ పేరు?
మహంతి దుర్గాప్రసాద్.
అండి, రాజమండ్రి నుంచి వచ్చాను. అసలు ఇంత ఎత్తున జనం వస్తారని అనుకోలేదు, చాలా తక్కువ మంది వస్తారు, అందుకని ఈజీగా వచ్చేసామండి. ఈ తీరా చూస్తే ఎక్కడెక్కడి నుంచో జనం వచ్చారు. అసలు పవన్ కళ్యాణ్ గారికి ఇంత రెస్పాన్స్ ఉందంటే మేబీ నెగ్గుతారని అనుకుంటున్నాను. అందరూ అంటున్నారు కదా యూత్ మాత్రమే ఉంది, యూత్ మాత్రమే ఉంది పవన్ కళ్యాణ్ వెనకాల అనేసి. ఆయన కెరీర్ జనరేషన్స్ కెరియర్కి I mean future జనరేషన్స్కి కదండి ఆయన కావాలి మాకు. ఆయన ఏమైనా చేస్తారనేసి మేము అందరూ ఆయనకి సపోర్ట్ చేస్తున్నాం. మరి ఏం జరుగుద్దో చూడాలి.
అంటే ఆయన ప్రభావం రాష్ట్ర రాజకీయాలపై ఉంటుందనుకుంటున్నారా? ఏ రకంగా ఉంటుందనుకుంటున్నారు?
తప్పకుండా ఉంటుందండి. ఆయన గెలిచినా గెలవకపోయినా ఆయన వెనకాల మాత్రమే ఉంటాము. ఆయన చెప్పేవన్నీ మీకు కూడా మేము చేస్తూ ఉంటాం. ఈ ఎలక్షన్స్లో గెలవకపోయినా నెక్స్ట్ ఎలక్షన్స్లో అయినా ఆయన తప్పకుండా గెలుస్తారు. మార్పు అనేది తప్పకుండా వస్తుంది. ఒకరు గెలిస్తే సపోజ్ ఒకరు గెలిస్తే రాయలసీమ మాత్రమే వాళ్ళు డెవలప్ చేసుకున్నారు, ఇంకొకరు గెలిస్తే ఈ వాళ్ళున్న ఊరు మాత్రమే డెవలప్ చేసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే మొత్తం అంతా డెవలప్ చేస్తారని మేము కోరుకుంటున్నాం అండి.
అంటే ఆయన ఏం చూసి మీకు ఓటేయాలని అనుకుంటున్నారు అసలు?
అంటే ఆయన డబ్బులు ఆశ చూపించట్లేదండి మాకు. మేము బయట చూస్తున్నాం కదా, డబ్బులు ఆశ చూపించట్లేదు. రేషన్ పేరు చెప్పి పురుగులు పడిన బియ్యాలు ఇవ్వట్లేదు, పనికిరానివి ఇవ్వట్లేదు. అధికారంలోకి రాకుండానే చాలా పనులు చేస్తున్నారు అనేసి మేము అనుకుంటున్నాం. So thank you.
Okay. Thank you.
Thank you.
ఎక్కువగా ఉంది.
అసలు పవన్ కళ్యాణ్ ఈ రాజకీయ రంగ ప్రవేశం తొలిసారిగా పోటీ చేయడాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
మార్పు రావాలనే కదండి, ఈ పార్టీలో అందరితో విసిగిపోయాము. మార్పు రావాలి, ఆయనకు అవకాశం ఇవ్వాలని
అంటే పవన్ కళ్యాణ్ రాజకీయ రంగ ప్రవేశం అనేది రాష్ట్ర రాజకీయాల మార్పు ఎలా తీసుకొస్తుంది అనుకుంటున్నారు?
మా అందరికీ ఇష్టమైన మార్పు. సిద్ధాంతాలు, మేనిఫెస్టో అంతా మాకు నచ్చింది. మేనిఫెస్టో నచ్చిందండి. ఆ మేనిఫెస్టో ప్రకారం అందరికీ మంచి జరుగుద్దని అనుకుంటున్నాను.
అంటే ఖచ్చితంగా ఆయన ఏమన్నా అంటే ఎందుకు అంటే ఆయన అధికారంలోకి వస్తారనుకుంటున్నారా, లేకపోతే ఆయన యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
ఖచ్చితంగా జరుగుతుందని అనుకుంటున్నాను. అధికారంలోకి రావాలనే కదండి, రావాలనే ప్రయత్నిస్తున్నాం. వస్తే అభివృద్ధి జరుగుద్దని. ఎప్పటి నుంచో పరిపాలిస్తూనే ఉన్నారు చంద్రబాబు గారు. ఇంకా కొత్త వ్యక్తికి ఇచ్చి ఆయన ద్వారా కొంచెం మార్పు వచ్చి ప్రజలందరూ ఇది అవ్వాలని, అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను.
40-50 సీట్లు వస్తాయండి. మేము చెప్పినట్టుగా సీఎం ఫారం జగన్మోహన్ రెడ్డి గారు తక్కువ రావచ్చు, చంద్రబాబు నాయుడు గారు తక్కువ రావచ్చు. మయంగా మా పవన్ కళ్యాణ్ వల్ల ఈ ప్రభావం ఆయన అవసరం వస్తుంది. ఆయన బట్టే సీఎం ప్రభుత్వం నుంచి అవసరమైతే ఆయన ఇవ్వచ్చు, సీఎం కింద ఈయన చేయొచ్చు సపోర్ట్కి అని చెప్పి మేము భావిస్తున్నాం.
janasena అధికారంలోకి వస్తుందా లేదా అని పక్కన పెడితే ఖచ్చితంగా మార్పు రావాలి, ప్రజల్లో ఒక మంచి మార్పు తీసుకురావాలనే ప్రయత్నాన్ని తమ నాయకుడు చేపట్టాడు. దాని వెనుకే మేమంతా కూడా నడుస్తామని చెప్పి జనసైన్యం చెప్తుంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. మరికొందరితో మనం మాట్లాడే ప్రయత్నం చేసినప్పటికీ వారంతా కూడా ఈ బహిరంగ సభ చూసే ఉత్సాహంలో సాగిపోతున్నందున ఇంతటితో అభిప్రాయ సేకరణకి ముగిస్తున్నాం. చూస్తూనే ఉండండి east news TV.